హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కట్టిపరుగులు అయితే ఇగురు అయితే వండుకుంటున్నామండి. కట్టిపరుగులు శుభ్రంగా చేసి కడిగి పెట్టుకున్నామండి. ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి అండి బాగా పెట్టున్నామండి. దీంట్లో ఆయిల్ అయితే వేసుకుందాం.
ఆయిల్ వేసానండి. దీంట్లో కరివేపాకు అయితే వేసాను. ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసానండి. దీంట్లో కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు పసుపు అయితే వేసానండి. ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గిపోద్ది. దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసానండి. ఇవైతే బాగా మగ్గిపోయింది. దీంట్లో కారం అయితే వేసుకుందాం. చూడండి, కారం అయితే వేసాను. వాటర్ అయితే ఎక్కువ వేసుకోక్కర్లేదండి.
ఇవి సరిపోతాయండి. ఇప్పుడైతే కట్టిపరుగులు అయితే వేసుకుందాం. ఇవి కదపకూడదండి, ఇడిపోతాయి. మూత పెట్టుకుందాం. చూడండి, కూర అయితే ఎగురుతుంది. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాం. దీంట్లో చేపల మసాలా అయితే పొడి అయితే వేసానండి. జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ధనియాలు అవి నూరుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఇది అసలు కదపకూడదండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉంది. కట్టుబడుల కూర అయితే రెడీ అయిపోయింది. చేపలు చాలా టేస్టీగా ఉంటాయండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching. కూర అయితే ఉడికిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం.